జోసెఫ్ భక్తి కలిగిన వాడు, లేఖనాలను ఎరిగిన వాడు, దైవ ప్రత్యక్షత కలిగిన వాడు. కానీ తెలియక దేవుని చిత్తానికి భిన్నంగా ఆలోచిస్తున్నాడు. ఆ దేవుని చిత్తానికి భిన్నంగా ఆలోచిస్తున్నాడు. ఏమనంటే ఆ అమ్మాయి వద్దు. జోసెఫ్, ఈ రాత్రి ఒక సేవకుడిగా నేను అంటాను, నువ్వు వద్దనేది అమ్మాయిని కాదు, నువ్వు వద్దనేది అవమానాన్ని కాదు, నువ్వు వద్దనేది నీకు తెలియకుండానే నీ దేవుని చిత్తాన్ని వద్దంటున్నావు. జోసెఫ్లో ఉన్నటువంటి నా దేవుని బిడ్డ తెలియనితనం ఇది. లేఖనాలు తెలుసు, లేఖనాలు తెలుసుండి కూడా కొన్నిసార్లు మానవ ఆలోచనలో, అంటే పాపపు వ్యతిరేకమైన ఆలోచన కాదు ఇది. ఎవరైనా హర్షించరు, హిందువులు హర్షించరు, ముస్లిం హర్షించరు, క్రైస్తవుడు హర్షించడు. తాను చేసుకునే అమ్మాయికి గర్భమని తెలిస్తే ఎవడు చేసుకుంటాడు? ఎవరు చేసుకునేది? అసలు మామూలుగా అయితే చంపేయాలి. మోషే ధర్మశాస్త్రం చెప్తుంది, రాళ్ళు తీసుకొట్టి చంపేయాలి. పాపం చేసిన వ్యక్తిని సమాజంలో, యూదుల సమాజంలో ఉంచకూడదు, చంపాలి. తనకు భార్యగా రాబోతున్నా అప్పుడే ప్రధానమైందే. మరి ఎవరో పొరుగమ్మాయి అంటే నాకెందుకులే అనుకోవచ్చు, ఊర్లో వంద జరిగితే మనకెందుకు? నో, ప్రధానం జరిగింది కదా, నిశ్చితార్థం జరిగింది కదా, మరికొన్ని దినాల్లోనే వివాహం కదా. వివాహానికి ముందు గర్భవతి అని తెలిస్తే ఆ పెళ్లి కొడుకు పరిస్థితి ఏమి? అటువంటి సమయంలో వెళ్ళి తన క్రోధాన్ని, తన పగను, తన ద్వేషాన్ని, అతనుకున్న మానవ పౌరుషాన్ని బట్టి ఆ అమ్మాయిని ఆచూకీ లేకుండా చేసేవలసింది. కానీ బైబిల్లో రాయబడింది, యోసేపు నీతిమంతుడు. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే అతడు దేవుని వాక్యం ఎరిగిన వాడు, అతడు ఎరిగిన, అతడు చదివిన, అతడు తెలుసుకున్న ఉపదేశపు వాక్యం అతని నీతిమంతుడిగా తీర్చింది. స్తోత్రం. అయితే నీతిమంతుడు గనుక ఎంత భయంకరమైనటువంటి అవమానాన్ని కూడా కంట్రోల్ చేసుకోగలుగుతున్నాడు. అంటే నీ ఎదుట కొన్ని పరిస్థితులు నీ మీదకి ఉప్పెనలా వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటిని బట్టి సమయం పాటించటం అది నీతి. స్తోత్రం, హల్లెలూయా. ఎంత కోపం వస్తే అంత పని చేయకూడదు. యేసుని కలిగిన వారు ఎంత మాట పడితే అంత మాట విడిచిపెట్టేయకూడదు. మీరు చూడండి, ప్రార్థనకు వస్తారు స్త్రీలు, బైబుల్ చదువుతారు, ఆరాధనలో చక్కగా చప్పట్లు కొడుతూ ఆనందంగా ఆత్మతో ఆరాధించినట్టుగా ఉంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వారి నోటికి హద్దుండదు. వారు నీతిమంతులు అందామా?
తన ఎదుట తాను చేసుకునే అమ్మాయి గర్భవతి అని తెలిసి చంపేసే స్థితి, అవమానము, భీకరము తన కుటుంబానికి, తన అన్నదమ్ములకి, తనకు, తన వ్యక్తిత్వానికి, తన జీవితానికి తీరని తీసివేయాలని అవమానం కదా. వెళ్ళి నరికి పోగులు పెట్టవలసిన పరిస్థితి కదా. ఆ కోపాన్ని, ఆ ద్వేషాన్ని, ఆ క్రోధాన్ని తనలో ఉన్న వాక్యపు నీతి తనను అదుపు చేయగలిగింది. స్తోత్రం, హల్లెలూయా. సిస్టర్స్, ప్రార్థనకు వెళ్తున్నప్పుడు మన కోపాన్ని అదుపు చేసి చేయగలిగే ఆ అనుభవాలు మన జీవితంలో ఉండాలి. చూడండి, అతను ఏమనుకున్నాడంటే, సర్లే చిచి దరిద్రం విడిచిపెట్టేద్దాం, మనకొద్దు. నో, అసలు వెళ్ళి అవమానించి భీకరంగా వాళ్ళ తల్లిదండ్రులు అందరినీ ఈదిలోకి లాగి, ఏ నీ కూతురు ఎలాంటిది అని చెప్పేసి అల్లరి చేసి అవమానపరచాలి. నో, వద్దు, దేవుడే చూసుకుంటాడు, వద్దులే, ఆ అమ్మాయి వద్దులే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరొద్దు? ఎవరొద్దు? ఆ అమ్మాయి వద్దు అని విడిచిపెట్టేయాలనుకుంటున్నాడండి. నా దేవుని బిడ్డ, కొన్నిసార్లు కొన్నిసార్లు నీతి కలిగిన వ్యక్తివైనా, ఇప్పుడు జోసెఫ్ గురించి ఎన్ని లక్షణాలు ఉన్నాయో తెలుసా? అతడు దావీదు వంశంలో పుట్టినవాడు, రెండోది నీతిమంతుడు, అతడు దైవ ప్రత్యక్షత కలిగినవాడు, ఉపదేశం ఎరిగినవాడు, ప్రవచనాలు తెలిసిన నుండే చిగురు వస్తుందనే సంగతి చిన్నప్పటి నుంచి తెలుసుకున్నవాడు. కానీ అవమానము అనేది ఒక మనిషి భరించలేనప్పుడు కదా మనలో ఉన్న బైబిల్ ఎగిరిపోద్దండి, మనలో ఉన్న భక్తి ఎగిరిపోద్దండి, మనలో ఉన్న పరిశుద్ధత ఎగిరిపోద్దండి. అసలు మనం దేవుని మందిరానికి వెళ్తామనే క్రైస్తవ విలువలు కూడా మనకెదురయ్యే అవమానం, మనకెదురయ్యే క్రోధం, మనకెదురయ్యేటువంటి ఆ భీకరమైనటువంటి పరిస్థితులు మనకున్న ఆధ్యాత్మిక జీవితాన్ని మరిపిస్తాయి. కానీ యోసేపు అటువంటి వాడు కాడు. తనకి ఎటువంటి పరిస్థితులు ఎదురైనా తనలో ఉన్న ఆత్మీయత చేత వాటిని అధికం చేసుకుని వాటిని అధిగమించగలిగే ఆత్మీయుడు. స్తోత్రం, హల్లెలూయా. తీరని కోపంలో కూడా ఒక్క క్షణం ఆగి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని అడుగు వేసి మాట్లాడే మనిషి. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడు, చేతికి ఎంత వస్తే అంత పని చెప్పడు, ఎంత కోపం వస్తే అంత పని చెప్పడు. ఎంత కోపం వచ్చినా అతను నేర్చుకున్న ఉపదేశం చేత, తనకున్న దైవ ప్రత్యక్ష చేత ఒక క్షణం ఆలోచించి మనకెందుకులే, దేవుడే చూసుకుంటాడని ఆ సమస్య నుండి తొలగిపోతాడు. అయితే విశేషం ఏంటంటే, అంత గొప్పవాడు కానీ మరియను విడిచిపెట్టేయాలనుకుంటున్నాడు, కానీ తెలియకుండానే మరియలో ఉన్న దేవుని చిత్తాన్ని విడిచిపెట్టేయాలనుకుంటున్నాడు.
కొన్నిసార్లు అంతే. ఎస్, కొన్నిసార్లు మనం గొప్ప ఆత్మీయులు, ప్రార్థనా పరులు, క్రైస్తవ జీవితంలో ముఖ్యంగా ఈ మందిరంలో విలువలతో కూడినటువంటి ఒక మంచి విశ్వాసివి అయితే అననుకూల పరిస్థితులు, నీకు వ్యతిరేకమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఒక క్షణం ఆలోచన చేసి తగవులు గొడవలు పడకుండా నెమ్మదిగా సైడ్ అయిపోవడం కూడా ఒకంత దేవునికి వ్యతిరేకతేనేమో. చాలా మంది దేవుని వాక్యాన్ని ఎరుగక, సేవకుల యొక్క ఉపదేశాలను, వాక్యాలను ఎరుగక కొంతమంది మందిరానికి వచ్చి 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 వారు సైడ్ అయిపోతా ఉంటారు. వాళ్ళేం హాని చేయరు, మనకెందుకులే ఆ మందిరంతో మనకెందుకు, ఆ పాస్టర్ గారితో మనకెందుకు, నో మనకేదో కావలసిన కాదు చూసుకుందాంలే, మన దారి ఇంకా సంఘాలు లేవా, ఇంకా పాస్టర్ లేవా, మన దారి మనం వెళ్దాంలే అనేది కూడా కొన్నిసార్లు ప్రమాదం. నువ్వు అనుకుంటున్నా ఇప్పుడు యోసేపు అనుకుంటున్నటువంటి ఊహ దైవ నిర్ణయానికి, దేవుని చిత్తానికి. దేవుని చిత్తం ఏంటి? పాపంలో ఉన్న మనిషిని పాపంలో ఉన్న మనిషిని తానే దిగువచ్చి పాపము నుండి మనుషులను వేరు చేయాలని ఆయన దిగువచ్చి తాను చేసుకుని అమ్మాయి గర్భంలోకి వచ్చాడనే దేవుని చిత్త సంకల్పం ఎరుగక విడిచిపెట్టేద్దా అమ్మాయిని. జోసెఫ్, నువ్వు విడిచిపెట్టేది అమ్మాయిని కాదు, నువ్వు విడిచిపెట్టేది అవమానాన్ని కాదు, దేవుని ప్రణాళికను. స్తోత్రం. అది అయితే వెంటనే దేవుడు కలలో కనిపించాడండి, వర్తమానం పంపించాడు కలలో. లూకా గారు మరియ గురించి రాశాడు అన్నాను కదా, మరియతో దేవుని దూత నేరుగా మాట్లాడాడండి. మరియతో నేరుగా అంటే డైరెక్ట్ గా ముఖాముఖిగా మరియతో మాట్లాడాడు. కానీ ఇప్పుడు మత్తయి సువార్తలో మత్తయి సువార్తలో దేవుని దూత వచ్చాడు, కానీ మాట్లాడుతున్నాడు, కానీ నేరుగా కాదు, కలలో. దేవుడు అనేక రీతులుగా మాట్లాడతాడు, సేవకులుగా మాట్లాడతాడు, నా దేవుని బిడ్డ పత్రికల ద్వారా మాట్లాడతాడు, బైబిల్ ద్వారా మాట్లాడతాడు, స్వప్నాల ద్వారా మాట్లాడతాడు, దర్శనం ద్వారా మాట్లాడతాడు, సందేశం ద్వారా మాట్లాడతాడు. అయితే ఇప్పుడు యోసేపుతో కలలో దేవుని దూత మాట్లాడుతున్నాడు. జోసెఫ్, నువ్వు విడిచిపెట్టేయాలనుకున్నది మరియను కాదు, దేవుని చిత్తాన్ని, దేవుని చిత్తాన్ని. ఇదిగో ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది, ఆయనకు యేసు అని పేరు పెడతావు. ఆయన ఎందుకు పుడుతున్నాడంటే తన ప్రజల పాపము నుండి ఆయన విమోచిస్తాడు. స్తోత్రం. అంటే ఇప్పుడు యోసేపు యొక్క ఆలోచన విమోచనకు వ్యతిరేకంగా లేదా? కొన్నిసార్లు నీ ఆలోచనలు నీ ఇంట్లో మిగిలిన వారి విమోచనకు వ్యతిరేకంగా ఉన్నాయేమో. కొన్నిసార్లు నీ ఊహలు నీ ఇంట్లో ఇంకా రక్షణ పొందని వారికి అడ్డుగా ఉన్నాయేమో.
మరియ గర్భంలోనికి వచ్చిన యేసయ్య ఇప్పుడు యోసేపును అవమానించడానికి కాదు, మన పాపము నుండి, ఈ లోక పాపము నుండి, ఈ ప్రపంచం పాపంలో ఉంది, చీకటి ఊబిలో ఉంది, చీకటి కలిగిన సంఖ్యలలో ఉంది, వాటి నుండి మానవులను, ఈ లోకాన్ని, సర్వ ప్రపంచాన్ని విడిపించుటకు ఆ మహిమను విడిచిపెట్టి మానవుడై సిలువలో రక్తాన్ని కార్చి ప్రాణత్యాగం చేసి ప్రతి మానవుని విడిపించి మరలా తిరిగి ఆ నిత్య మహిమలో నిలబెట్టాలనే ప్రణాళికకు వ్యతిరేకంగా యోసేపు ఆలోచనలు ఉన్నాయేమో. ఎస్, ఆ దేవుడు వచ్చేది నిన్ను అవమానించడానికి కాదే, ఈ మేడపాడు గ్రామంలో ఉన్న అనేక మందిని విడిపించడానికి కదా. అనేక మంది యేసు ఎవరో తెలియక, నా దేవుని బిడ్డ పరిశుద్ధత ఏదో తెలియక, దేన్ని ఆరాధించాలో దేన్ని ఆరాధించకూడదో తెలియక పాపపు చిగట కలిగిన ఆ పాపపు ఊబిలో నాశనమునకు చేరువై అగ్నిలో పడి ఆహుతి కావలసిన వారిని ఆ దేవుడే దిగివచ్చి విడిపించాలని మరియ గర్భంలోనికి వస్తే మరియను విడిచిపెట్టేస్తావా? సేవకుని విడిచిపెట్టేస్తావా? నీ ఆలోచనలు చొప్పున సంఘాన్ని విడిచిపెట్టేస్తావా? ఆలోచించాలి. అటువంటి యోసేపుని నేనంటాను, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, యోసేపు విడిచిపెట్టేసేది అవమానంతో కూడిన మరియను కాదు. అవమానంతో కూడిన మరియ అనుకుంటూనే దేవుని దేవుని చిత్తాన్ని దేవుని చిత్తాన్ని విడిచిపెట్టేస్తున్నాడు. ఈ ప్రపంచ రక్షణకే వ్యతిరేకంగా ఉన్నాడు. ఈ ప్రపంచ మానవాళి పాపంలో ఉన్న శాపపు చీకటి కట్టలో ఉన్న వారిని ప్రభు శిలువలో ప్రాణత్యాగం చేసి విడిపించాలనే ఆలోచనకే నువ్వు నీతిమంతుడివే, లేఖనం ఎరిగిన దానివే, దేవుని మందిరానికి వచ్చేదానివే. కానీ చిన్న చిన్న చాలా ఆత్మీయమైన సూక్ష్మమైన ఆలోచన ద్వారా దేవుని పనికే ప్రణాళికకే అడ్డుగా ఉన్నారేమో. అందుకనే ఈ క్రిస్మస్ లో ఆయన పట్టి వెతికి వెతికినా ఎంతైనా దేవునికి ఆయాసకరమైన మనలో ఏది ఉండకుండా ఉండునుగాక. కొంచెం గట్టిగా చెప్తే మంచిదిగా, ఇంకా కొంచెం గట్టిగా చెప్తే మంచిదిగా. లేదండి, ఇలా ఉండడం చాలా మందికి ఇష్టం ఉండదు. అందుకని నువ్వు ఎలాగైనా ఉండు, దేవుడిని దీవించేస్తాడంటే ఎలా ఎంత చప్పట్లు కొడతారు, ఆమె ఆమెని ఎగిరి ఎగిరి ఆమెని చెప్తాం. కాదు, దేవుని సూక్ష్మమైన ఆలోచన చాలా చిన్న చిన్న విషయాల్లో చాలా పెను ప్రమాదంతో కూడిన ఆ అడుగులు మనం వేస్తున్నాం. అయితే యోసేపుతో దేవుని వర్తమానం, అందుకని ఈ పూట వినబడుతున్న వర్తమానం, నువ్వు మరియగా ఉన్నావా, నువ్వు యోసేపుగా ఉన్నావా అని వాక్యమే వర్తమానం ద్వారా నిన్ను అడుగుతున్నప్పుడు సరి చేయబట్టం నీకు మంచిది. స్తోత్రం, హల్లెలూయా.
చూడండి, జోసెఫ్ మరియ గర్భంలో ఉన్నది నువ్వు అనుకున్నట్టుగా అవమానం కాదు. యేసు, నువ్వు ఆరాధించే యేసు నీ గోత్రం వారిని, నీ ఇంటి వారిని, నీ దేశం వారిని, యావత్ ప్రపంచంలో ఉన్న మానవాళిని పాపం నుండి విడిపించడానికి నీకు ప్రధానమైనటువంటి అమ్మాయి గర్భంలోనికి యేసయ్య వచ్చాడని చెప్పగానే వెంటనే తన మనస్సును మార్చుకున్నాడు. చప్పట్లు కొడదామా గట్టిగా? హల్లెలూయా. అంటే క్రిస్మస్ అంటే మార్పు, క్రిస్మస్ అంటే మార్పు. నా దేవుని బిడ్డ, Christmas is a message, Christmas is repentance. అది మార్పు. ఈ రోజు దేవుని బిడ్డలారా, క్రిస్మస్ వచ్చే ముందు కొత్త బట్టలు పట్టుకుని, అరటికాయలు పట్టుకుని, కానుకలు పట్టుకుని, కొవ్వొత్తులు పట్టుకుని ఎలాగైతే వచ్చావో అలాగ వెళ్ళకు, అదే ఆనందంతో వెళ్ళకు, మారిన మనసు కలిగి వెళ్ళు. స్తోత్రం. ఎప్పుడైతే దైవ దర్శనంలో దేవుడు యోసేపుతో మాట్లాడుతున్నాడో, మాట్లాడుతున్న ప్రతి మాట అతని గుండెలను బద్దలు కొట్టింది, ఒక మార్పులోనికి తీసుకొచ్చింది. స్తోత్రం. నాకొద్దు అన్నది ఇప్పుడు ఆనందంగా చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. నా వల్ల కాదు అన్నది అతను కౌగిలించుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మార్పు, మార్పు. అతని అంతరంగపు ఊహలు మారిపోయాయి, అతని నిర్ణయాలు మారిపోయాయి, అతని దృక్పథం మారిపోయింది. ఒక దొంగ మారినట్టుగా, ఒక వ్యభిచారి మారినట్టుగా నా దేవుని బిడ్డ యోసేపు మనసు మారిందే. దేవునికి స్తోత్రం. క్రిస్మస్ లో మనసు మార్చుకుని వెళ్ళేవాళ్ళు ఎంతమందిని చూస్తాం మనం? పిల్లల డ్యాన్స్ గురించి కామెంట్ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు. నాకు పలహారం నాకు పలహారం రెండు అరటిపళ్ళు పెడితే అందులో ఒకటి పేలది వచ్చింది, వాడు పాడైపోయింది వచ్చిందని పలహారం కోసం కొట్లాడే ఆ కొట్లాడుతూ వెళ్ళేవాళ్ళు కామెంట్ చేసుకుంటూ, ఏ ఆనకు భోజనం ఉంది కదా, ఆనకు భోజనం ఉంది, నాకు మెత్తన మొక్కలేదు, నాకు అన్ని ముడుసులే వేసాడు. ఇది కదా కామెంట్ క్రిస్మస్ లో. జోసెఫ్ ఎలా ఉన్నాడో తెలుసా? దేవా నువ్వు చెప్పినట్టుగా చేస్తాను. నా దేవుని బిడ్డలారా, యోసేపు మనసు మార్చుకున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. క్రిస్మస్ అనగా మెసేజ్, క్రిస్మస్ అనగా మార్పు. కానీ మనం నూతన వస్త్రాలు మార్పులో కనబడతాం కదా, లేనిపోని ఫ్యాషన్స్. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రిస్మస్ బట్టలు కూడా చూసేవాళ్ళు లేరా? అసలు క్రిస్మస్ అంటేనే బట్టలు. మార్పు ఎవరు ఎవరు కోరుకుంటున్నారు? మార్పుని ఎవరు ఆశిస్తున్నారు? అయ్యో, ఈ క్రిస్మస్ లో ఎంతమంది పశ్చాత్తాపడ్డారు, వారి పాపం వారికి తెలిసింది, వారి అక్రమం వారి గుండెను బాధింది. ఓ, నేను దేవునికి ఎంత వ్యతిరేకంగా ఉన్నాను, నీతిమంతుడై ఉండి క్రిస్మస్ లో ఉండి వాక్యం ఎరుగుండి కానుకలు తీసుకొచ్చి పలహారాలు తీసుకొచ్చి కొత్త బట్టలు తీసుకుని మార్పు లేని మోగంగా వెళ్తున్నాను అనే ఆలోచన లేదు చాలా మందికి. ఎస్, ఈ రాత్రి దేవుని బిడ్డ, క్రిస్మస్ అనగా మార్పు. నా దేవుని బిడ్డలారా, ఒక్కడి మార్పు ఈ ప్రపంచానికి రక్షణ తీసుకొచ్చింది. చప్పట్లు కొడదామా గట్టిగా? హల్లెలూయా. నువ్వు మారితే నీ ఇంటికి రక్షణ రాదా? ఎస్. ఒక్కడి మార్పు, జోసెఫ్ ఒక్కడి మార్పు. అంతేకాదు, మారటమే కాదండి, మారిన క్రియలు చేస్తున్నాడు. ఈ మార్పు పలు శ్రమలకు దారితీసింది, పలు శ్రమలకు దారితీసింది. ఎందుకో తెలుసా? మొదటి వధ హేరోద్ది. చూడండి, ఆ సమయంలో దేవుడు అంటాడు, జోసెఫ్, హేరోదు అనేక మందిని చంపేస్తున్నాడు, ఆ మెస్సైని కూడా చంపేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ఎలా చావకూడదు, ఆయన కల్వరిగిరిలో చావాలి. కల్వరిగిరిలో మనందరి చావుని జీవంగా మార్చుటకు ఆయన ప్రాణం పెట్టాలి. కానీ హేరోదు అందరినీ చంపుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కనుక ఇదిగో ఈ బాలుణ్ణి, ఇదిగో మరియను తీసుకుని ఐగుప్తుకు వెళ్ళిపో, నేను చెప్పే వరకు అక్కడే ఉండు. స్తోత్రం. ఏం చేశాడు? ఎవడు పడతాడు ఈ దరిద్రం? అసలే అవమానకరమైన తండ్రిగా ఉన్నాను. రెండవది కదా, అక్కడికి తిరిగాం, ఇక్కడ తిరిగాం, పేదరికం, ఏ ప్రసవించినప్పుడు చోటే లేదు, సత్రం దగ్గరికి వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఎంత దరిద్రం అంటే పశువుల పాక, ఎంత హీనమా. యేసు ప్రభు మాట మీద ఎంత హీన స్థితిలోనికి, దశలోనికి రావాలా? క్రైస్తవులు చూడు ఎంత హాయిగా యేసు ప్రభు పేరు చెప్పి లక్షల కోట్లు సంపాదించి చక్కగా ఉన్నతంగా హాయిగా చాలా హై వేలో హైట్స్ లో ఉన్నారు కదా. అలా ఉండాలి కదా యేసు ప్రభుని నమ్ముకున్నాక. యేసు ప్రభుని నమ్ముకున్నాక మన ఆస్తి పెరగాలిగా. యేసు ప్రభుని నమ్ముకున్నాక, ఆయన మాట విన్నాక మన ఆనందం పెరగాలిగా, మన ఇల్లు పెరగాలిగా, మన పొలాలు పెరగాలిగా, మన వెండి బంగారాలు పెరగాలిగా, మన పిల్లల జీతాలు పెరగాలిగా. ఇదా గడ్డిలో నా పడుకోబెట్టేది, పశువుల పాకలోనా? నో. చూసారా జోస్ మారిన వ్యక్తి యొక్క క్రియలు. దేవునికి స్తోత్రం. ఒకవేళ దేవుని వాక్యం చేత నువ్వు మార్పు చెందితే ఎంత దరిద్రపు అనుభవాల్లోనికైనా వెళ్ళడానికి సిద్ధపడే మనసే మార్పు. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎస్. ఈ రోజున దేవుని పిల్లలారా చూడండి, సేవకులు విశ్వాసులు ఒక స్టేజ్కి అలవాటు పడ్డారనుకోండి, దానికంటే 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 తక్కువగా ఉండడానికి ఇష్టపట్ల ఇష్టపట్ల.
కానీ జోసెఫ్ దేవుని మాట కొరకు ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచన తీసివేసి రక్షకుడు కొరకు నేను బ్రతకాలి, నేను రక్షకుడు కొరకు తీసుకున్న ప్రతి నిర్ణయం లోకాన్ని రక్షిస్తుంది, పాపిని రక్షిస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. నేను తీసుకునే నిర్ణయాలు అనేక మంది దొంగలకు, వ్యభిచారులకు, ఈ ప్రపంచంలో పాపము చేత కట్టబడిన వారికి విమోచనగా మారుద్ది నేను తీసుకునే నిర్ణయం అని ఎంతటి దీనస్థితికైనా జోసెఫ్ వెళ్ళిపోతున్నాడండి. సరే అనుకుందాం, దేశాన్ని విడిచిపెట్టి ఐగుప్తు, ఐగుప్తు చాలా తెలుసుగా, ఐగుప్తులు ఎవరుంటారు కదా, ఫారో ఉంటాడు. ఎంత భయంకరం, అక్కడికి ఎలా వెళ్తాడు? ఈ బాలుని తీసుకుని ఎలా వెళ్తాడు? ఎందుకు వచ్చిన కర్మ? నో. అందుకనే జోసెఫ్ యేసయ్య ఎపిసోడ్ లో ఆయన కథానాయకుడు. స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇక్కడ కూర్చున్నటువంటి దేవుని పిల్లలారా, ఈ ఈ పరిచర్యలో దైవజనులు Ezra గారు నడిపించే ఈ పరిచర్యలో నీకు అవకాశం ఉంటే యోసేపు అంత ఉన్నతమైన భక్తి చేయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోసేపు అంత భక్తి చేశాడు కనుకనే యోసేపు మనకు నీకు ఈ రోజున, ఎస్ ఈ రోజున ఇక్కడ కూర్చుని దేవుని వాక్యం వింటున్నామంటే, దేవుణ్ణి ఆరాధన చేస్తున్నామంటే, క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నామంటే ఆ రోజు యోసేపు తీసుకున్న నిర్ణయం కాదా? ఆ మార్పు కాదా? అందుకని ఈ రాత్రి ఇక్కడ చేరినటువంటి మీరు, నేను, ప్రతి ఒక్కరూ దేవుని పిల్లలారా, మనమందరం క్రిస్మస్ అనగా సందేశం, క్రిస్మస్ అనగా మార్పు, మూడవది క్రిస్మస్ అనగా అర్పణ. Praise lord. అర్పణ ఇందా చెప్పాను కదా, అర్పణ కాడికి చెప్పామా ఇక అయిపోయినట్టే క్రిస్మస్ ఆనందం అంత. ఎందుకంటే చాలా చాలా అప్పటికే నెల రోజులు ఖర్చు పెట్టేసి ఉంటాం కదా, బట్టలకు ఖర్చు పెట్టాలి, రంగులకు ఖర్చు పెట్టాలి, ఏ ఇంకేమేమో ఖర్చు పెట్టాలి, పిల్లలకి ఖర్చు పెట్టాలి, ఖర్చు పప్పలకు ఖర్చు పెట్టాలి, పిండి వంటలకు ఖర్చు పెట్టాలి, బంధువులకు ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి ఎంత ఖర్చులో ఉంటే మళ్ళా పాస్టర్ గారు అడుగుతాడు కదా. అర్పణ, అర్పణ, సందేశం, మార్పు, అర్పణ. ఇదే కదా క్రిస్మస్, ఇదే కదా క్రిస్మస్. కానీ ఈ క్రిస్మస్లో నా దేవుని బిడ్డ, ఈ క్రిస్మస్ ఉంటే చివరి మాటగా ఇటువంటి క్రిస్మస్ ఉంటే ఆ క్రిస్మస్లో యేసు కనబడతాడు. స్తోత్రం, హల్లెలూయా. చూడండి, జ్ఞానులు యేసును చూశారా లేదా? చూశారా లేదా? గొల్లలు గొర్రెలు కాపరులు యేసును చూశారా లేదా? మరి మనం చోట్ల కోలాటాలు చూస్తున్నాం, రికార్డింగ్ డ్యాన్స్ చూస్తున్నాం, బట్టలు చూస్తున్నాం, ఒకరి మ్యాప్ మరొకరు చూసుకుంటున్నారు, ఒకరి డెకరేషన్ మరొకరు చూసుకుంటున్నారు. ఇవి చూసే యేసును చూసినంత ఫీలింగ్, యేసును చూసినంత సంబరం.
నో. క్రిస్మస్లో ఈ మూడు ఉంటే రేపు యేసుని చూస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సందేశం ఉండాలి, మార్పు ఉండాలి, అర్పణ ఉండాలి. ఈ మూడు ఉన్నవారు యేసుని చూశారు. గొల్లలు పాకలో యేసుని చూశారు, జ్ఞానులు ఇంటిలో యేసుని చూశారు. సో కనుక ఈ రోజున ఈ వాక్యంలో ఉన్న యేసుని చూడు. యేసుని చూడాలంటే ఖచ్చితంగా మొదటిగా నువ్వు జోసెఫ్లా కఠినమైన పరిస్థితుల్లో సైతం నీ వ్యక్తిత్వాన్ని మార్చుకుని ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు యేసుని రేపు చూడగలుగుతున్నావు. ఆయన రాబోతున్నాడు కదా, ఆయన వస్తున్నాడు కదా. తప్పిపోకు, విడవబడతావేమో, తప్పిపోతావేమో, లేదా శిక్షకు పాత్రురాలుగా కృప దేవుడు మనకివ్వాలని ఒక పశ్చాత్తాపంతో ప్రార్థన చేద్దాం. ఎస్, కొన్నిసార్లు కొన్నిసార్లు నీతిగా ఉండే నీ ఆలోచనలే దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయేమో, అవి కూడా కనపడకూడదు. ఎస్, యోసేపు సరి చేసుకున్నాడు, మరియ ఒప్పుకుంది. నువ్వు మరియలా ఉండు. దేవుని కార్యానికి ఒప్పుకునే మనసు కలిగిన మరియవా? మరియలా ఉండు, యోసేపులా ఉండు, జ్ఞానుల్లా ఉండు, గొర్రెల కాపరులా ఉండు, హేరోదులా ఉండకు, హేరోదులా ఉండకు. ఈరోజు చాలా మంది విని వెళ్ళిపోతారు, పట్టింపు ఉండదు. హేరోదు మనసును మార్చుకోరు, కఠినంగానే వెళతారు. హేరోదు పై పై వస్తువులను అలంకారం చూసి సంతోషించి ఇదే క్రిస్మస్ అనుకుని భ్రమపడి వెళ్ళిపోతారు. హేరోదు. యాజకులుగా ఉండకు, చెప్పి చేసి చేయని వ్యక్తిగా ఉండకు. ఏది చెబుతావో ఏది వింటావో అది చేయి, అప్పుడు ప్రభువుని చూస్తావు. ఇప్పటి వరకు నీ క్రైస్తవ్యం, నీ భక్తి జీవితం ఎలాగైనా వెళ్ళిపోయిందేమో, ఇక నుంచి అలా వెళ్ళనివ్వకు. దేవుని వాక్యం చెప్పినట్టుగా నీ వ్యక్తిత్వం మార్చుకో. నువ్వు మారకపోతే ఎవరు మారుతారు? ఇప్పుడు మారకపోతే ఎప్పుడు మారుతావు? ఎస్, నిజమైన క్రిస్మస్ మార్పే కదా, నిజమైన క్రిస్మస్ సందేశమే కదా, నిజమైన క్రిస్మస్ అర్పణే కదా. ఈ మూడు ఉన్నాయా? ఈ మూడు ఉన్నాయా? ఉండాలి అని అంటే జోసెఫ్లా ఉండు, ఉండాలంటే మరియలా ఉండు, హేరోదులా ఉండకు.